దగ్గర కొంచెం క్లోజ్ ఉండండి మేడం, మీరు కూడా కొద్దిగా క్లోజ్ ఉండండి, దగ్గర జరగండి.
ఆ, మా దగ్గర సువర్ణ అనే సూపర్వైజర్, తర్వాత జగన్, వీళ్ళిద్దరూ. ఆ, సువర్ణ దాదాపుగా ఏఎన్ఎం నుంచి సూపర్వైజర్ స్థాయికి ఎదిగి ముప్పై మూడు సంవత్సరాలు ఏకధాటిగా ఆమె సేవలు ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి అందించింది. అలాగే వాళ్ళ భర్త ఇరవై మూడు సంవత్సరాలు మన హాస్పిటల్కి సేవలు అందించి ఇద్దరు కూడా రిటైర్మెంట్ అయ్యి ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ అందరి మధ్యలో చేసుకోవడము నిజంగా చాలా శుభదాయకము. సో ఇద్దరు కూడా ఎంతో డెడికేషన్గా చేసి ఎంతో కష్టపడి ఈ వృత్తిని, ఈ వైద్య వృత్తిలో వాళ్ళిద్దరూ మంచి సేవలు అందించి ఆ, వాళ్ళ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిన ఇక్కడ అందరికీ నిజంగా నా హృదయపూర్వక నమస్కారాలు. తర్వాత వాళ్ళు ఈ ఈ జాబ్ విషయంలో కూడా ఏ విధమైన ఆ, రికార్డులు కానీ ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా చాలా మంచిగా అందరితోని కానీ అందరితో రిలేషన్స్ కానీ అందరితో మంచిగా పెంచుకొని అన్ని రిలేషన్స్ పెంచుకొని తర్వాత వర్క్ విషయంలో కూడా డెడికేటెడ్గా చేసేసి ఆమె ఒక మంచి పేరును వి- వీళ్ళిద్దరు కూడా మంచి పేరును సంపాదించుకున్నారు. భగవంతుడు కూడా మిగతా లైఫ్ కూడా వాళ్ళకి మంచి ఆయుర్ ఆయుర ఆరోగ్యంతో వాళ్ళకి మంచి చేకూర్చాలని నేను మనసారా చేకూరుస్తున్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే రిటైర్మెంట్ అయ్యి ఆమె బాధపడుతూ ఉంది. అట్లా బాధ ఏం అవసరం లేదు. మీరిద్దరికి మేమందరం ఉన్నాము. మీరు ఏ విషయంలో హెల్త్ పరంగా కానీ ఇంకా ఏ రకమైనా కానీ మాకు ఏ వే- ఏ టైంలో మాకు ఫోన్ చేసినా కానీ మేము మీకు అండగా ఉంటాము. మేమందరం మీకు హెల్ప్ చేస్తామని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు నేను రిటైర్మెంట్ ఫంక్షన్ చేయించుకుంటున్నాను ఇక్కడ షాద్నగర్ నియోజకవర్గంలో సిఎస్సి షాద్నగర్ తరఫున మా యొక్క డిప్యూటీ మేడం విజయలక్ష్మి గారికి వందనాలు మరియు హెల్త్ ఎడ్యుకేటర్ శ్రీను గౌడ్ సార్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మేమిద్దరము భార్యాభర్తలం ఇద్దరము ఈరోజు రిటైర్మెంట్ చేసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషం. దేవుడు ఇంకా ముందు కూడా మాకు శక్తినిచ్చి చాలా మందికి ఇంకా మేము చేయాలని మా శక్తి ఇంకా ఒకటి సంతోషము, ప్రజలకు సేవ చేయాలని ఇంకా ఆశ ఉంది. ఇంకా ముందు భగవంతుడు మాకు శక్తిని ఇస్తే మేము చేయగ చేస్తామని ఈరోజు ఇంతటితో ನಾವು ముగించుకుంటున్నాం. Thank you.
Me experience చెప్పండి మేడం.